నమస్కారం అండి, నా పేరు గౌతమ్ రెడ్డి. నేను ఇండోఫిల్ కంపెనీలో రీజనల్ డిమాండ్ జనరేషన్ మేనేజర్గా పనిచేస్తున్నాను. సో ప్రజెంట్ ఇక్కడ మనము మహేందర్ గారి రైతు పొలంలో ఉన్నాము. కాచాపూర్ విలేజ్, జూలపల్లి మండల్, పెద్దపల్లి డిస్టిక్. ఇక్కడ మనం ఓస్టా ఆఫ్సెట్ ఈ రెండు కలిపి ఈ వరి పొలంలో 18 రోజుల కిందట మనం డెమో చేయడం జరిగింది. సో ఇప్పుడు వచ్చేసి వరి పొలంలో ఇది ఎట్లా పనిచేసింది, ఎన్ని రోజుల దాకా మనకు గడ్డి పడకుండా ఆపింది అనే దాని గురించి మనం రైతు మాటల్లోనే తెలుసుకుందాం. అన్న చెప్పండి.
నమస్తే సార్, మాది కాచపూరు విలేజ్.
నమస్తే అన్న.
నా పేరు పెంట మహేందర్, జూలపల్లి మండల్, పెద్దపల్లి డిస్టిక్. మేమేంది అంటే ఇది నాటేసినాక 3 రోజులకు ఈ గడ్డి మంది ఓస్టా ఉన్న ఆఫ్సెట్ కలిపి చల్లాము. సో ఏంటంటే ఇది చల్లినాక ఇప్పటికీ చల్లి 18 రోజులు అవుతుంది. ఇందులో ఏంది అంటే గడ్డి అయితే పడలేదు, గడ్డి అయితే మంచిగా పనిచేసింది గడ్డి పడకుండా. ప్లస్ ఏంటంటే ఇక వరి పచ్చదనంగా వస్తుంది. మిగతా వాళ్ళైతే మిగతా పక్కన జల్లాము, అది వేరే. ఇది డెమో ఒక 20 గుంటలకు జల్లాము. సో ఏంటంటే ఇది బాగానే పనిచేసింది. మిగతా వేరే కంపెనీ వేరే దాంట్లో చల్లాము, అది వేరే చల్లాము. సో దానికి దీనికి డిఫరెంట్ ఏంది అంటే ఇందులో గడ్డి పడలేదు, ప్లస్ దాంట్లో ఇది గడ్డి పడకుండా వరి కూడా మంచి పచ్చదనంగా వచ్చింది. సో ఏంటంటే ఇంప్రూవ్మెంట్ అనేది ఏంది అంటే ఇది చల్లడం వల్ల గడ్డి పడకుండా ఉన్నది, ప్లస్ అందులో వరి కూడా పచ్చదనంగా రావడానికి అవకాశం ఉంటుంది. సో ఏంటంటే ఇది ఒక 20 గుంటలకు మేము చల్లాము, మిగతా ఇంకొక 5 ఎకరాలు ఉన్నది, దానికి కూడా చల్లడానికి ఇదే తీసుకొద్దామని అనుకుంటున్నాం.
ఇప్పుడు దానికి దీనికి మీకు డిఫరెన్స్ ఏమనిపించింది?
అదే సార్, ఈ చల్లడం
అంటే దాంట్లో కలుపు, దీంట్లో అయితే కలుపు లేదు. ఇప్పుడు 18 రోజులు అవుతుంది చల్లి, ఇప్పటి వరకు కలుపు అనేది మొలవలేదు.
కలుపు లేదు,
సో దాంట్లో మనం రెడ్ మార్క్ చేసి పెట్టినాం. అక్కడ కలుపు మనం అబ్జర్వ్ చేయడం జరిగింది. అక్కడ కలుపు ఇప్పుడు మీరు చూసిందా లైట్గా అనేది అందులో మీకు కొద్దిగా కలుపు కనబడుతుంది.
లైట్గా అక్కడ కనబడుతుంది.
దాంతో పోలిస్తే దీంట్లో అనేది మీకు కలుపు అనేది లేదు. ఇంకోటి ఏంటంటే దాంతో పోలిస్తే మీకు ఇది అనేది క్రాప్ మంచిగా పచ్చగా వచ్చింది.
క్రాప్ అనేది దానికి దీనికి ఫరాక్ ఏంది అంటే ఇది పచ్చదనంగా వస్తుంది. ఇందులో
ఓకే.
రైతన్నలు ఈ మందును నమ్మకంగా వాడుకోవచ్చు. ఇది పొలం వరి కూడా మంచిగా పచ్చగా వచ్చింది.